శ్రీమాత్రే నమః. శ్రీ భగవానువాచ అశోచ్యానవ్యశోచస్త్వం ప్రజ్ఞావాదశ్చ భాషసే. గతాసూనగతాసూశ్చ నానుశోచంతి పండితాః. శ్రీ భగవానుడు పలికెను, ఓ అర్జునా! శోకింపదగని వారి కొరకై నీవు శోకించుచున్నావు. పైగా పండితుని జ్ఞాని వలె మాట్లాడుచున్నావు. పండితులైన వారు ప్రాణములు పోయిన వారిని గూర్చి గాని, ప్రాణములు పోని వారిని గురించి గాని శోకింపరు. అమ్మా నువ్వొక్కసారి బతకాలమ్మా, నా గుండె చాటు బాధ నీకు చెప్పాలమ్మా, నువ్వు లేవన్నది కల కావాలమ్మా, ఈ కంటి పాప రెప్పలేక ఉండలేదమ్మా. అమ్మా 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 నువ్వొక్కసారి బతకాలమ్మా, నా గుండె చాటు బాధ నీకు చెప్పాలమ్మా, నువ్వు లేవన్నది కల కావాలమ్మా, ఈ కంటి పాప రెప్పలేక ఉండలేదమ్మా. అమ్మ పాలలోన కమ్మనైన ప్రేమ కుమ్మరించెనంట చిన్ననాడే, గోరు ముద్దలతోటి కోటి ముద్దలు పెట్టి గుండె ఊయల చేసి ఊపిన తల్లి, తన మమతంతా చేరింది ఆ కాటికి, సామ్రాజ్యాలే సరికావు ఆ ప్రేమకి, ఏ దేవుడైనా అమ్మ ప్రాణమిచ్చి వెళ్ళడా. అమ్మా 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 నువ్వు ఒక్కసారి బతకాలమ్మా, నా గుండె చాటు బాధ నీకు చెప్పాలమ్మా, నువ్వు లేవన్నది కల కావాలమ్మా, ఈ కంటి పాప రెప్పలేక ఉండలేదమ్మా. పేగు తెంచుకున్నా ప్రేమ పంచుకున్నా అన్నీ నాకు అమ్మే అనుకున్నా, జాలి లేని కాలం గుండె లేని దైవం చేసెనయ్య మోసం, తీరే ఈ బంధం, యమపాశానికే ఇంత బలమున్నదా, మన పాశాన్ని విడదీసి పోతున్నదా? మా అమ్మనిచ్చే బ్రహ్మరాత తిరిగి రాయడా? అమ్మా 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 అమ్మా, నువ్వు ఒక్కసారి బతకాలమ్మా, నా గుండె చాటు బాధ నీకు చెప్పాలమ్మా, నువ్వు లేవన్నది కల కావాలమ్మా, ఈ కంటి పాప రెప్పలేక ఉండలేదమ్మా. అమ్మా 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 అమ్మా, నువ్వు ఒక్కసారి బతకాలమ్మా. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.